ఎట్లా ఉంటాడో తను చూడాలి చూడాలని తపనతోని నాగన్న కలిసిన తర్వాత నాగన్న సాదా సీదాగా ఒక అద్దం, కళ్ళద్దం ఒకటి పగిలిపోయి, ఒక అద్దం నిలువుగా పగిలిపోయి, చెప్పులు సాధారణ ఆయనను చూసి నేను అంతర్మదనం చెందిన అంశాలు ఎక్కడనో గాలి కొట్టుకుపోయినాయి.
<chuckles> సైడ్‌కి పగిలిపోయి. <chuckles> ఓకే. ఆయనను చూసినాక. ఆహా!
నేనే పేదోడిని అనుకుంటే మరి ఈయనేంటి
<laughs>
అసలు, ఈయనేంటి ఒక అద్భుతమైన ఒక బైరాగిలా, ఒక యోగిలాగా ఒక సంకకు సంచేసుకొని చాలా సాధారణంగా నడిచేసుకుంటా చెమటలు పట్టి
ఓకే. ఆ! <chuckles> హ్మ్.
బాగా షుగర్తోని అబ్బాయి నాకు కాస్త రెస్ట్ కావాలి అని కలిసినప్పుడు ఆయన చూస్తే నిలువెల్లా నేను దగ్ధమైపోయాను అసలు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. సో, నీ బాధలన్నీ మర్చిపోయిండ్రు.
ఆహా, అట్లా నేను మొట్టమొదటిసారి పట్టుకున్న మనిషి
<laughs> హ్మ్.
హరిపురుషోత్తమరావును చలసాని ప్రసాద్ ఒక మాట అంటాడు.
హ్మ్. హ్మ్.
విభిన్నలో హరి పురుషోత్తమరావు గారు విభిన్న పుస్తకం రాశారు.
ఓకే.
మహాప్రస్థానం వచ్చిన కాలంలో ఆ పాద్యాలు చదువుకుంటా వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు, పదండి ముందుకు పోదాం పోదాం పై పైకి అనుకుంటా వీళ్ళు పూనకం వచ్చి వాళ్ళట.
చక్ర.
వీళ్ళు ఎప్పుడు చూడాలి శ్రీశ్రీని, ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలని తాతాలాడిన మనుషులకు వైజాగ్లో మీటింగ్లో శ్రీశ్రీని కలవడానికి పోతారు వీళ్ళు.
హ్మ్. శ్రీ శ్రీ. ఓకే. ఆ! <laughs>
శ్రీశ్రీకి కొద్దిగా వ్యసనపరుడై తాగుడు అలవాటు ఉంది.
ఆ!
ఆయన బాగా పోసి ఊగి ఊగిండి, సార్ నమస్కారం సార్, మీరంటే బాగా ఇష్టం అని వీళ్ళు ఆ గురుతత్వాన్ని వాళ్ళకు ఆవేశాన్ని వాళ్ళ భావోద్వేగాన్ని ఆయన పంచుకుందాం అని పోతే
హ్మ్.
ఆయన వీళ్ళ దగ్గర ఆయన ప్రవర్తించిన తీరును అసహనం చెంది పుస్తకంలో రాసుకుంటాడు హరిపురుషోత్తమం.
ఓకే. ఓకే. హ్మ్.
పిచ్చి పట్టిన శ్రీశ్రీ పిచ్చి పట్టిన మాకు పిచ్చి పట్టిన శ్రీశ్రీ కనిపించిండు అని రాస్తాడు ఆయన.
హ్మ్. <laughs>
అంటే మహానుభావుడు ఆయన Srirangam శ్రీనివాసరావు ఎన్ని పుస్తకాలు రాసిండు, ఎంత విప్లవానికి కొంత యువతరాన్ని అట్లా నడిపించిండు ఆయన.
ఆ! <clears throat> హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
అంతే పిచ్చి నాగన్న మీద తోని కలిసిన నేను.
హ్మ్. <chuckles>
కానీ ఎంతైతే పిచ్చి ఉన్నదో అదే పిచ్చి ఇన్నేళ్ల వరకు కొనసాగుతుంది నాకు.
ఆ!
ఆయన ఎక్కడ ఏ రోజు పిచ్చి పట్టి కనిపించలే.
అవును.
ఎంత స్వచ్ఛత, ఎంత నిజాయితీ, నిబద్ధత, కమ్యూనిజం బతికే ఉంది అనడానికి ఆయన నాకు కనిపించిన ఆ త్యాగం, ఏం మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
అట్లా నేను ఆయనకు ఘోరమైన వ్యసనపరుణ్ణి అయిపోయాను నేను అసలు.
ఓకే. హ్మ్.
ఆ మనిషి ఆయన నేను చూస్తే ఆయన చూడగానే నా కళ్ళకు కొద్దిగా ఇట్లా ఇట్లా తడి వస్తుంది.
ఓకే. వచ్చేసి సరే వచ్చేసి.
అట్లా ఆయన మనుషులు బతకడం చాలా బతుకుతారు, ఎవరైనా బతుకుతారు.
ఆయనను తలుచుకుంటే కూడా మీకొస్తుంది. హ్మ్. అవును.
బతకడం అనేది పెద్ద సమస్య కాదు.
ఓకే.
ఎవరినో విన్నాం, చాలామంది పేర్లు విన్నాం, వెంపటాపు సత్యం లాంటి వాళ్ళ పుస్తకం గొప్పగా బతికిన వాళ్ళంతా, కైలాసం సత్యం, నాయకులు, గాయకులు, కళాకారులు వాళ్ళు, చరవాణి రాజు లాంటి వాళ్ళు, సుబ్బారావు పాణిగ్రాహి, ఆయన పాటలు వింటే, ఆయన చరిత్ర వింటే ఇప్పటికీ మేము పులకించిపోతా ఉంటాం.
అవును. అవును. అవు. అవును. అవును. హ్మ్. అవును.
ఓకే.
ఆయన ఎందాక ఇస్తాం అందాక వస్తాం, ఆయన
హ్మ్. <chuckles>
అందరం కలిసాక ముందుకే పోదామని ఆయన రాసినటువంటి పద్యాలు, ఆయన పాటలు, ఆయన త్యాగం, అట్లా వాళ్ళ వారసత్వాన్ని నిక్కచ్చిగా నిజాయితీగా పట్టుకున్న మనుషులల్లో నాకు కానూరు వెంకటేశ్వరరావు, కళాకారుల్లో మాత్రం చెప్తున్నాను నేను, Kanuru Venkateswararao, Ramarao, నాగన్న, వీళ్ళు ముగ్గురు నాకు నేను ప్రత్యక్షంగా చూసిన వ్యక్తులు అనిపిస్తారు.
Okay. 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 Okay.
వెంకటేశ్వరరావు గారు కూడా తన భార్య చనిపోతుంది అప్పుడు జలగం వెంగళరావు ప్రభుత్వంలో ఆయన కథ కాని కథ ఆయన పుస్తకం రాసుకున్నది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ చదువుతే తెలిసినాయి.
అవును. తెలుసు. అవును.
వాళ్ళ భార్య చనిపోతే ఉత్తరం వస్తుంది.
హ్మ్.
అక్కడున్న నిర్బంధానికి ఈయన పోలేక వాళ్ళ భార్యను ప్రజలే దానం చేస్తారు.
ఓకే. ఓకే.
అప్పుడు రాస్తారు ఆయన భార్యకు, దాని ప్రియమైన నా భార్యకు అని లేఖ పుస్తకంలో రాసుకుని ఉంటుంది.
హ్మ్. హుహు.
అన్ని బాధలు పడ్డారు ఒక్కొక్కరు.
ఓకే.
అటువంటి వ్యక్తి నాగన్న.
హ్మ్.
ఆ నాగన్న స్వరం అంత ఎంత గొప్పదో ఆ వ్యక్తిత్వం త్యాగం అంతే గొప్పది.
ఓకే. <chuckles> సో, ఇగ అప్పటి నుంచి మీ కాంబినేషన్ నడుస్తా ఉంది.
కొనసాగి నడుస్తూ ఉంది.
ఎన్ని పాటలు రాసుంటారన్న నాగన్న కోసం మీరు? అంటే వ్యక్తిగతంగా ఆయన అడిగి మీతో రాయించుకున్నయి.
నాగన్న పాటలు పల్లవి చరణం చెప్తే కూడా చాలా సమయం అవుతుంది. ఒక పల్లవి చరణం పాడుకుంటూ పోయినా కూడా నేను రాసినాయి.
అవును. మీరు రాసినయి. ఓహో! అన్నీ రాసిర్రు. ఆ!
తాను కలిసిన తర్వాత నా సాహిత్యంలో
హ్మ్.
అప్పుడప్పుడు మా విప్లవ అన్న కోయి కోటేశ్వరరావు అన్న అన్న వచ్చిన పాటలో సాంద్రత, గాఢత, సాంద్రత ఎక్కువ ఉంటుంది అంటే అందులో దానికి నాగన్న కూడా కారణభూతం.
ఆ! <laughs> ఆ! ఆ! <chuckles> ఓకే.
నాగన్న నాకేం పాట దిద్దలేదు, నేర్పించలేదు అంతవరకు.
హ్మ్. అవును.
ఆయన కూడా చాలాసార్లు ఆయన ఎంత మహానుభావుడు అండి, నీ ఎంత పిల్లగాన్ని. ఆయన చెప్పిండు ఎప్పుడో రామనరసయ్య పాట ఆయన పాడితే ఇప్పటిదానికి బతికున్నది,
హ్మ్.
yochana పాట వల్ల నాకు పేరు వచ్చింది అన్నాడు ఆయన ఇంటర్వ్యూలు.
ఓహ్! <laughs> అదే.
ఏం దుర్మార్గం అది, అది కాదు.
<laughs> కానీ మీ పాట ఆయన గొంతులో హైలైట్ అయిపోయింది.
హైలైట్ అయినాయి మొట్టమొదటి పాట
ఆ! సో, ఆయన గొంతుకు మంచి అక్షరం అందించింది మీ పాట. పరస్పరం ఉందనుకోవచ్చు.
ఉంది. ఏ
మీరు ఆయన వల్ల హైలైట్ అయ్యుండొచ్చు. ఆయన వల్ల మీరు హైలైట్ అయ్యుండొచ్చు.
ఆయన అదే ఆయన చెప్పుకోవడం ఆయన సంస్కారం, ఆయన గొప్పతనం.
హ్మ్.
అయితే నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు ఓ తెలంగాణ పాట పాడడానికి పిలిపించిన, మా పల్లె గోస ఇంతకుముందు పాడినా నేను.
ఓకే. హుహు. అవును.
ఆ పాట పాడిన తర్వాత మీది ఎక్కడ yochana అని అన్నాడు.
హ్మ్.
మాది నర్సంపేట అండి.
హుహు.
ఏమేం పాటలు రాసినావు చెప్పు అంటే కొన్ని వినిపించిన నేను, వినిపించిన.
ఆహా! ఓకే.
అంటే అప్పటి వరకు ఎక్కువ ప్రకృతి పాటలు ఎక్కువ రాసుకున్నాను.
అవును.
డప్పు మీద, చెప్పు మీద, ఉల్లిగడ్డ, కందిపప్పు, రాయి మీద, ఇట్లా నేను కొన్ని పాటలు రాసుకున్నాను.
ఓకే. <chuckles> ఓకే.
రాసుకున్నప్పుడు ఏంటంటే రాయి మీద ఏం పాట, రాయి మీద రాయివే కాదు రత్నాని ఓయమ్మ, అపురూపాల అవతారం ఎత్తిన శిలవమ్మ, దైవానికే నువ్వు మారు పేరోయమ్మ, నువ్వు లేకుంటే మనిషికి మనుగడే లేదమ్మా అన్నప్పుడు ఏమైందంటే దైవం అనే పదం లేకుంటే బాగుండు కదా అని ఒకటి అన్నాను.
హ్మ్. హుహు.
మరి దైవం అంటే సమాజంలో జరుగుతున్న అంశాలలో అదొక భాగమైంది కదా, రాయికి ఉన్న అస్తిత్వాన్ని అదొకటి ఉన్నాయి కానీ చెప్తే సరే ఇంకా చెప్పాను.
ఆ! అవును. అవును. హ్మ్.
పాట పాడుకుంటూ పాడుకుంటూ వెళ్ళిన తర్వాత ఏంటంటే అందులో ఒక పాట ఉంటుంది. రాతి కోటలతోటి రాజుల ఘనకీర్తి అబ్బరా పరిచేటి అందమైన గుళ్ళు, జక్కన్న చేతిలో చక్కని రూపమై ఉలిదెబ్బ కోర్చిన వయ్యారి శిల్పమై తొక్కినా ఓర్చుకుని గడపవైనావు, కోటి మొక్కుల దైవ రూపానివైనావు అని అదొకటి అనిపించింది.
ఓకే. హుహు.
ఇంకొకటి చరణం కాడికి వస్తారు కదంటే, రాయి రాయికి మధ్య రతి సంభవించంగా రాసుకోని అగ్గి ఓసుకుంది పురుడు, నిప్పునే కన్నట్టు గొప్ప చరిత్ర అనేది నీకన్నా లోకాన ఏముంది గొప్పదంటే, అబ్బా ఏందయ్యా నువ్వు రాయి రాయికి మధ్య రతి సంభవించింది, ఆ రెండింటి మధ్యలో ఆ సంపర్కానికి అగ్గిపుట్టించిన అసలు ఏంది అని అసలు ఎంత ఆనందపడ్డాడు అంటే,
ఓహ్! సూపర్. హ్మ్. <laughs> అగ్గిపుట్టి. <laughs> హ్మ్.
తర్వాత సీతారాం సార్ కూడా ఇదే అంశాన్ని పట్టుకుని ఒకసారి మాట్లాడి, నాగన్న అప్పటి నుంచి వెళ్ళి నాగన్న నేను వెతికి పట్టుకుంటే ఇప్పటివరకు నాగన్న అప్పటి నా చెయ్యి ఇడిచిపెట్టలేదు.
హుహు. హ్మ్. ఓకే. ఓకే.
ఒక్కసారి నేను పట్టుకుంటే నాగన్న నా చెయ్యి పట్టుకోలే, నా చెయ్యి వదిలిపెట్టలే.
హ్మ్. అంతే. వదిలిపెట్టలే. ఓకే.
రామారావు నాకు పరిచయం చేశాడు.
హ్మ్.
ఈయన yochana మంచి గాయకుడు,
ఓకే. హ్మ్.
మంచి రచయిత, చాలా అద్భుతమైన మనిషి.
పాట. హ్మ్. ఓకే. హ్మ్.
తన్ని మనం వైట్ పేపర్ మనం కాపాడుకోలే.
ఓకే. <laughs> ఆ!
రామారావు గారు అంటే
ఆ!
yochana గారు అంటే మా గురువే, ఆ గురువు అని ఆయన వాళ్ళ ప్రేమని మర్చిపోలేము మనం.
<laughs> ఓకే. రామారావు గాని, నాగన్న గాని.
రామారావు నాగన్న అప్పటి నుండి రామారావు గారు కాకపోతే నాగన్న, నాగన్న గారు కాకపోతే వీళ్ళిద్దరు కలిసి నన్ను ప్రతి పాట రాపిచ్చును, వాళ్ళతో జర్నీ చేయించు.
హ్మ్. ఓకే. హుహు. ఓకే.
మొట్టమొదటి పాట నన్ను పిలిచి, నువ్వు అప్పుడు ఎవరంటే అదే ఈ రాయి రాయికి వినిపించిన తర్వాత రతి సంభవించంగానే పాట విన్న తర్వాత
హ్మ్. రతి సంభవించింది. ఆ! హ్మ్.
మాకేమన్నా పాటలు రాస్తావా yochana అన్నాడు.
హ్మ్.
అంటే పర్లేదు అన్న రాస్తా, నేను కూడా విప్లవ పార్టీ, మా ఎంఎల్ పార్టీ పాటలు రాస్తాను అంటే తప్పకుండా రాస్తాను చెప్పిన తర్వాత పలాని తారీఖు పలాని రోజు మహబూబాబాద్లో పైల వాసుదేవర్ గారి క్యాసెట్ అమరవీరుల పాటలు ఉంటాయి, రాయడానికి రా అని చెప్పాను.
ఓకే. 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 హుహు. ఓకే.
పోయిన తర్వాత వాళ్ళ ప్రజాపంథా బుక్ పుస్తకం ఒకటి ఇచ్చిల్లు నాకు.
హుహు. హుహు.
దాంట్లో చాలామంది అలాంటి లీడర్ల వ్యాసాలన్నీ ప్రింట్ అయినాయి.
ఓకే. హుహు.
అదంతా ఒకరోజు చదివినాం.
హుహు.
రాత్రి పగలు ఎక్కడ వారం దానుకున్నాం ఆఫీస్లో, హన్మకొండలోనే రికార్డు జరిగింది అది, లలిత స్టూడియోలో.
ఓకే. హుహు. ఓకే.
అవన్నీ చదివి పాట రాసిన నేను.
హ్మ్.
పాట వినిపించు అన్నారు. ఈడ పొడిసేటి పొద్దువు పుడమిపై ములిసే మొక్కవు, పైరవీచేటి గాలివి వీరబూసేటి పువ్వువు, పొడిసేటి పొద్దువు మొలిసేటి మొక్కవు, వీచేటి గాలివి పూసేటి పువ్వువు, వాలుతున్న పొద్దు వంగి తొంగి చూసి పైలవాసు రావు జాడ వెతికింది, నీ మరణం తిరిగి రానిది, ఓ నీ మరణం చెరిగిపోనిది అని రాస్తే, ఆహా నీ మరణం చెరిగిపోనిది, నీ త్యాగం మరువలేనిది, నీ మరణం చెరిగిపోనిది అనే దాన్ని వాళ్ళు బాగా పట్టుకొని మాకు yochana బాగుంది పాట మొత్తం రాసి అని చెప్పని రాసిండు.
ఓకే. <chuckles> హుహు. హ్మ్. <chuckles> ఓకే. <chuckles> హుహు.
ఆ క్యాసెట్లో మొదటి పాటగా చేరింది నాగన్ని పాడిండు.
ఓకే.
ఎట్లా అక్కడి నుంచి స్టార్ట్ అయిన ప్రయాణం. ఆ తర్వాత బాటన్న క్యాసెట్ తీయాల్సి వచ్చింది.
బాటనా? అవును.
బాటన్నది ఆడికి yochana పాట రాయాలని ఇంకా yochana అది విలువగానే రికార్డింగ్ స్టూడియోలో పోయాం.
హ్మ్. హ్మ్.
ఇది హన్మకొండలో జరిగింది. ఎరువాక తొలకరి గురి సేటి చినుకులా, ఏటి మీద సాగిపోయే నావ నడకలా, కమ్ముకున్న మబ్బులను చీల్చేటి మెరుపులా, వేల గొంతులొక్కటై గర్జించే అరుపులా, నడిసిండు బాటన్న నక్సల్ బరి బాట, జనజాతరయ్యింది అన్న అడుగుల వెంట, ఏలో ఏలేలో ఏలేలో ఏలో ఏలో ఏలేలో ఏలో గోదారిలో ఏలో, బాటన్న నీ నడకలే అవి బంధుకుల బాటలే, వాగు వంకల్లోన నీటి దారాల పచ్చ నడవై మీద పండు వెన్నెలై పరిమళించినవో అని రాస్తే, ఈ ఏలో ఏలేలో ఈ విప్లవ బాగలేదు అని అన్నాడు.
గోదావరిలో. ఆహా!
అన్న తర్వాత అన్న మీరు ఇదే పాడండి,
హ్మ్.
పాట ఎప్పటికి ఒకే మూసలాగా ఉండడం కాదు, పాటని కొన్ని ప్రయోగాలు చేద్దామని అని ఒప్పుకున్నాడు.
ఓకే. <chuckles> చేయాలి. <laughs>
ఒప్పుకొని మళ్ళీ మీటికి ఒప్పుకొని పెట్టేసిన తర్వాత ఆ పాటే చాలా హైట్ అయింది.
హిట్ అయింది. ఓకే.
అట్లా బాటన్న తర్వాత బాటన్న దాంట్లో అలా ఇంకోటి రెండు రాసినాయి.
ఓకే.
కంకావనపు పోదల మాటున ఎక్కు పెట్టిన బాణమా, జమ్మి కొమ్మి జమ్మి చెట్టు కొమ్మల మీద దాచిపెట్టిన ఆయుధమా, కాశే గడ్డి గుటి పక్షై ఎగిరిన ఆకాశమా, ఈ సంరామన్న
ఓహ్! హ్మ్.
ఆశయాల ఈ సంరామన్న ఆశయాల పొద్దువు నీవన్నా. పోడు భూముల పోరాటం ఉధృతంగా జరుగుతున్నది.
ఓకే.
దాని మీద కూడా పాటలు తీయాలి అనే దాని మీద నాగన్న మా అప్పుడు ఫోన్ చేస్తాడు.
హుహు.
ఇక ఈ అప్పటి నుండి ఏమైందని అంటే బాటన్న తర్వాత ఇక నేను వారం వారం వాళ్ళతో ఉండి
హ్మ్.
రాసి అక్కడనే ఉండి రాసేంత సమయం నాకు దొరకకపోయింది. ఇక నేను వాళ్ళంతా రెడీ చేసుకున్న తర్వాత క్యూ ట్రాక్ ఇచ్చే టైంలో వెళ్ళేది. అట్లా వెళ్ళి అప్పటి అక్కడక్కడనే పాటలు రాసే.